Super super.
రా, ఇట్లా రా, నిలబడి అటు చెప్పు రా.
DevaraMovie ఎక్సలెంట్ గా ఉంది, చాలా సూపర్ గా ఉంది. ఫైటింగ్ ఫేమస్, డైరెక్టర్ ఫేమస్, మొత్తం ఫేమస్. పిక్చర్ క్యారెట్ కథ మాత్రం వేరే వేరేగా ఉంది.
అన్న లాస్ట్ 20 నిమిషాలు బాగా సూపర్ ఉంది అన్న సినిమా.
పర్లేదు.
What super NTR బాగుండదు అన్న. దేవరా హిట్.
జై NTR.
సూపర్.
డేస్ పక్క.
సినిమా ఎట్లుందన్నా? అన్నా, సినిమాలో ఏం నచ్చింది మీకు? ఏం నచ్చింది?
సినిమాలో
NTR
సూపర్.
రా రా.
మీరు మాట్లాడాలి, సినిమా ఎట్లుంది అనుకోపోతారు కదా సత్య.
ఒక్క నిమిషం రా. అన్న, ఒక్క నిమిషం రా. రా రా, ఒక్క నిమిషం రా.
Super
Blockbuster.
super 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 acting, super acting.
Devara twist ఉంది, ఆ ట్విస్ట్ వెరైటీ బాగుంది. అంటే తనకే చంపుకుంటే చూడు, అది ధైర్యం సార్. నా వల్ల 10 మంది బతుకుతారు అన్నారు చూడు, అది మంచి బాగుంది సార్. సూపర్ సూపర్ అన్న మూవీ.
ఇంకా దగ్గర పో.
చెప్పేదే చూసేదే సినిమా.
Super super hit, super duper hit.
Super cinema.
Super ఉంది సినిమా.
జై NTR, జై NTR, సూపర్. జై NTR, జై NTR.
Devara bro.
జై NTR.
జై NTR, జై NTR.
Super super అన్న.
సూపర్
సూపర్ NTR.
వస్తాయి సినిమా చూస్తే. సినిమా సూపర్, ప్రతి షాట్ క్లైమాక్స్ లా ఉంది.
Excellent movie.
Super.
Why Vara killed Devara?
పాట వెయిటింగ్ అన్న.
చూడొద్దండి సినిమా. వాడు ఆల్రెడీ సగం సినిమా స్టార్ట్ చేసినాడు. చెత్త థియేటర్ ఇది.
సినిమా స్టార్ట్ అయింది.
ఎట్లా ఉంది సినిమా? సినిమా చెప్పండి. సినిమా ఎలా ఉంది చెప్పండి అన్న. Cinema super, Devara cinema super.
No words NTR super.
అటు పైకి పోయిరా పో.
అన్న వేరే లెవెల్.
సూపర్.
జై NTR. Super super super.
Cinema చాలా మంచిగా ఉందన్న, మళ్ళీ మళ్ళీ చూడొచ్చు. ఇంకా చెప్పాలంటే డబల్ యాక్షన్ సినిమా చాలా బాగుంది సినిమా అయితే. నేనైతే 2 సార్లు చూసిన. మార్నింగ్ వచ్చిన, తెల్లవారుజామున ఒకసారి చూసి మళ్ళీ ఇంకోసారి చూసిన.
ఇదే రోజే ఫస్ట్ ఆట సెకండ్ ఆట రెండు చూసినావా?
2 షో చూసినా అన్న, ఒకేసారి 2 షో చూసిన. ఇంకా NTR సినిమా అంటే మామూలుగా ఉండదు కాబట్టి ఇంకా ఫ్యాన్స్ తరపు నుంచి చూడాల్సింది.
ఏమట్లా? ఓకే.
చాలా బాగుంది అన్న సినిమా అయితే, మళ్ళీ చూడొచ్చు పర్లేదు.
సినిమాలో హైలైట్ ఏంటి డాన్స్ కానీ
డ్యాన్స్ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదన్న. NTR ఫ్యాన్స్ అన్న తర్వాత ఇంకా డ్యాన్స్ మామూలుగా ఉండదు, ఇంకా చూడాల్సిందే, ఇంకా అది అలాగే ఉంటది.
ఓకే,
ఇంకా డైలాగ్ కింగే అంటే ఇంకా అన్న ఇంకా అది కూడా
మీ పేరు, మీ ఏరియా చెప్పు. మీ పేరు?
మాది పెద్ద అన్న.
నీ పేరు?
నా పేరు వచ్చేసి జాఫర్ సాదిక్. నేను హైదరాబాద్లో ఉంటా. నేను కూడా సినిమా ఇండస్ట్రీలో పనిచేస్తుంటా. చూడ్డానికి ప్రత్యేకంగా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చా.
Thank you.
Cinema super, ఇంకేం మాట్లాడకూడదు. ఇంకా
బాగుంది సినిమా, బాగుంది. Super cinema.
మంచి మెసేజ్.
ఒక్క నిమిషం
రా, ఇటు రా, ముందు వచ్చి ఇట్లా. మరి అవి
బాగుంది.
రా, ఇటు రా. చెప్పు, ఏం డైలాగ్ చెప్తావు?
అన్న, NTR సినిమా మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఇంకా కావాలంటే ఒక 10 మాటలు కానీ చూడొచ్చు దాన్ని. NTR గురించి ఎవరు బాటగా మాట్లాడారు. జై NTR.
Super cinema NTR.
Super super.